నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. మానస సరోవర్ కైలాస యాత్ర నేను చాలా చక్కటి దర్శనాన్ని చేసుకుని వచ్చానండి. నాతో పాటు మీరందరూ కూడా చూడాలని చాలా ఓపికగా అన్ని వీడియోలు తీయటం వేరు, ఈ వీడియో షూట్ చేయటం వేరు. శ్రమ కోర్చి తీసుకుని వచ్చాను, అవన్నీ కూడా మీకు అందించాను. అందరూ కూడా ఎంత సంతోషంగానో మెసేజ్లు పెడుతున్నారండి. అంటే కైలాస్ మానస సరోవర్ యాత్ర మేము ఇంట్లోనే కూర్చుని అక్కడ ఉన్నట్టుగా ఫీల్ అవుతూ చూసామన్నారు. చాలా సంతోషం అండి. ఆ శివయ్య దర్శనాన్ని అందరికీ కలిగించాలనే ప్రయత్నంతో నేను ఈ యాత్రను తలపెట్టాను. అలాగే నన్ను తీసుకువెళ్ళిన అంటే వెళ్ళిన మేము కవిత గారు ఉన్నారు కదా, ఆవిడ ఆలోచన కూడా అదే, ఏదో అదేదో కష్టమైన యాత్రలా కాకుండా ఇష్టంగా చేసేలాగా ఉండాలని ఆవిడ ప్రతి ఇయరు కూడా తన మిత్రులు ఎవరో ఒకరు తీసుకుని వెళ్తూ ఉంటారు. అలా పదిసార్లకు పైగా వెళ్ళారు. ఆవిడతోటి ఇప్పుడు మేము యాత్ర కూడా చేశాము. అయితే మామూలుగా అయితే ఇంక నేను అసలు ప్రతి వీడియోలో కూడా ఆమె నెంబర్స్ ఏమీ ఇవ్వలేదండి. ఎందుకంటే ఇప్పుడు ఇంకా సెప్టెంబర్తో క్లోజ్ అయిపోతుంది, మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి కానీ మనకి మానస సరోవర్ కైలాస యాత్ర అనేది ఉండదు. ఊరికే నెంబర్ ఇచ్చి ఇంకెందుకు అందరూ డిస్టర్బ్ అవడం అని ఇవ్వలేదు. కానీ నాకు చాలా పర్సనల్ మెసేజెస్ దుబాయ్ నుంచి, అమెరికా నుంచి, ఆ తర్వాత హైదరాబాద్, వైజాగ్ అన్ని చోట్ల నుంచి వచ్చాయండి. మాకు ఏదైనా అవకాశం ఉంటే మేము వెళ్ళాలనుకుంటున్నాం, ఒకసారి మాకు ఆ నెంబర్ ఇవ్వగలరా అని అడిగారు. అందుకే నేను ఈ రీల్ చేసి నేను కవిత గారి నెంబర్ స్క్రీన్ పైన ఇస్తున్నానండి. అయితే సెప్టెంబర్ ఫస్ట్ వీక్ లోపులోనే ఒక బ్యాచ్ వెళ్తుంది. చాలా తక్కువ మందితో, ఒక ముప్పై మంది మాత్రమే పెడుతున్నారు. ఇప్పుడైతే వెదర్ బాగుంది, మంచి దర్శనం కూడా, అన్ని ఏర్పాట్లు బాగున్నాయి. ఎందుకంటే కరోనా తర్వాత ఇదే కదా ఓపెన్ అవ్వడం. సో చాలా చాలా బాగుందండి. ఒకవేళ వెళ్ళాలి అనే ఆలోచన ఉన్నవారు మీరు కవిత గారిని సంప్రదించవచ్చు. నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను. ఓం నమః శివాయ.